హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో మనం ఎంతో హెల్తీగా అలాగే టేస్టీగా గోధుమ పిండితోటి నేతి bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం గోధుమ పిండితో చేస్తున్నా కూడా ఈ bobbatlu అనేవి చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని తయారు చేయడం కూడా చాలా ఈజీ. మనం మైదాకి బదులుగా గోధుమ పిండితోటి ఈ సాఫ్ట్ బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఉగాదికి పండక్కే కదండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక గిన్నెలోకి నేను ఇక్కడ ఈ గిన్నెతోటి ఒక గిన్నె పచ్చెనపప్పు తీసుకున్నాను. అంటే మీరు అన్నీ కూడా ఏదైతే కొలిచి తీసుకుంటున్నారో దాంతో కొలిచి తీసుకోండి. ఇలా ఒక కప్పు పచ్చెనపప్పు వేసిన తర్వాత ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక రెండు గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మరొక గిన్నెలోకి సేమ్ మనం పచ్చెనపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండిలోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి నెయ్యిని ఒక స్పూన్ వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం గోధుమ పిండిని మనం చపాతీలకి ఎలా అయితే గట్టిగా కలుపుతామో అలా కాకుండా దీనికి కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకుండా చూసి ఇక్కడ చూపించినట్లుగా సాఫ్ట్గా కలుపుకోండి. ఆ తర్వాత మరొక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి అంతా కూడా ఈ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చపాతీ పిండి చూసారు కదా ఎలా సాఫ్ట్గా ఉందో, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా మరొక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి గంట సేపు అయిన తర్వాత నానిపోయాయండి పచ్చెనపప్పు. కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పుకి రెండున్నర కప్పులు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో అయినా ఒక త్రీ విజిల్స్ వస్తే మనకి పప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక జల్లెడ అంటే ఇలా జల్లెడ గరిటెలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పప్పు అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చారులాగా మనం దీనిలో చింతపండు, ఉప్పు వేసేసి కారం వేసి తిరగమాత పెట్టుకుంటే చారులాగా చాలా బాగుంటుంది శనగకట్టు చారు. ఒకసారి ట్రై చేయండి నీళ్ళని పారబోయకుండా. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి ఈ ప్యాన్ని. ఆ తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో పచ్చెనపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి నిండా ఒక బెల్లం తురుముని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇది ఉండలాగా గట్టిగా అవ్వాలన్నమాట. అప్పుడు వరకు కూడా ఇలా బాగా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇది మనకి దగ్గర పట్టడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం పడుతుందండి. ఇలా కలుపుతూనే చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇలా కలపకుండా వదిలేస్తే ఇది అడుగంటిపోతుంది. కాబట్టి ఇక్కడ ప్యాన్ నుంచి చూసారు కదా, సపరేట్ అయిపోయింది, హార్డ్గా అయిపోయింది. ఒక్క పది నిమిషాలు అలాగే వదిలేసామనుకోండి ప్యాన్ కంటించేసి ఇది మనకి చక్కగా గట్టిపడిపోతుంది. ఆ తర్వాత మనం వీటిని ఉండలాగా తయారు చేసుకోవాలి. నేను ఈ వీడియో క్లిప్లో యాలకుల పొడి అలాగే ఉప్పు చిటికెడు వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. కొద్దిగా మీరు యాలకుల పొడి అలాగే ఉప్పును కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఉప్పును యాలకుల పొడి వేస్తే. ఇలా వేసుకుని అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉండలాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఉండలు తయారు చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి గోధుమ పిండి కూడా చక్కగా నాని ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా నానిపోయి ఉంటుంది. ఒకసారి దీన్ని కూడా బాగా కలుపుకొని దీనిలోంచి ఒక మనం పెద్ద సైజు ఉండలు తయారు చేసుకున్నాం కదా, దానికన్నా కొంచెం చిన్న సైజు ఉండని తీసేసుకోవాలి చపాతీ పిండిని. ఇలా తీసుకున్న తర్వాత దీని మీద ఒక షీట్ తీసుకొని షీట్ మీద నెయ్యి రాసుకోవాలి, లేదంటే మీరు ఏదైనా అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు వీటిని. వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీని. చేతితోటి స్ప్రెడ్ చేసుకోండి. మనం సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఈజీగానే మనకి ఇది స్ప్రెడ్ అయిపోతుంది. ఆ తర్వాత దీని లోపల ఉండని పెట్టుకొని ఇలా అంతా కూడా కవర్ అయ్యేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. పిండి ఏమన్నా ఎక్కువగా ఉంటే తీసేసుకొని మళ్ళీ దీన్ని ఇలా చేతితోటి స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు వీటిని. ఇక్కడ కొద్దిగా పల్చగానే స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసాం కాబట్టి మనకి ఈజీగానే తీసేసుకోవడానికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపించినట్లుగా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం మీద మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెనం వేడయ్యాక దీన్ని తీసేసుకొని వేసుకోవాలి. ప్లాస్టిక్ షీట్ మీద నుంచి తీసుకుని దీన్ని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రెండు వైపులా నెయ్యిని వేసుకుంటూ దీన్ని కాల్చుకోవాలి. నెయ్యి వేస్తేనే bobbatlu టేస్ట్ బాగుంటాయండి. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. వేడివేడిగా తింటే ఈ bobbatlu చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా చక్కగా కాలిపోయింది మనకి bobbatlu అనేది. ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ మరొక దాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా చపాతీ పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని లోపల ఉండను కూడా పెట్టేసుకొని ఇలా చుట్టూ రోల్ చేసుకోవాలి, మొత్తం కవర్ అయ్యేలాగా. పైన ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే తీసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని కూడా ఇక్కడ చూపించినట్లుగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి స్ప్రెడ్ చేస్తుంది, మీరు తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఇక్కడ చూపించినట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కూడా కాల్చుకుందాం అండి. చూసారు కదా, నెయ్యి రాస్తే మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని పెనం వేడయ్యాక వేసుకొని నెయ్యి రాసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. మీకు కావాల్సినంత నెయ్యి వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా దీన్ని కాల్చుకోవాలి. మనం ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నా కూడా ఈ bobbatlu అనేవి చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా బొబ్బట్లను కూడా తయారు చేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు మనకి ఇవి స్టోర్ ఉంటాయి బయట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే ఈ గోధుమ పిండి bobbatlu ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.